శ్రీకృష్ణుడి ఐదుగురు మేనత్తల్లో ఒకరైన శృతదేవి కుమారుడు దంతవక్త్ర. రాక్షస దంతాలతో పుట్టిన అతనికి దంతవక్త్ర అనే పేరు పెట్టారు. ఇతను కూడా శ్రీకృష్ణుడికి స్వయాన బావ. పాండవులు, శిశుపాలుడు, దంతవక్త్రుడు వీరంతా పెద్దమ్మ పిన్నమ్మ పిల్లలు, అన్నదమ్ములు. వీరందరికీ బావ కృష్ణుడు. శిశుపాలుడు, దంతవక్త్రుడు సొంత అన్నదమ్ములని చాలా మంది అనుకుంటారు, కానీ కాదు. శిశుపాలుడు, దంతవక్త్రుడు పెద్దమ్మ పిన్నమ్మ పిల్లలు, కానీ ఇద్దరూ సొంత అన్నదమ్ముల్లానే పెరిగారు. శిశుపాలుడు అంటే దంతవక్త్రకు ప్రాణం. అతను మరణించాడని తెలిసి తట్టుకోలేకపోయాడు. సాళ్వుడి మరణం తర్వాత నేరుగా ద్వారకకు వెళ్ళాడు. కృష్ణుణ్ణి సంహరించాలని అనుకున్నాడు. ఎదురుపడిన కృష్ణుణ్ణి శిశుపాలుళ్లాగే దంతవక్త్ర నానా మాటలన్నాడు. కృష్ణుడు తన శక్తివంతమైన గదతో దంతవక్త్రని ఒకే దెబ్బతో సంహరించాడు. అతని మరణం చూసి శిశుపాలుడి సొంత తమ్ముడైన విదూరథ కృష్ణుడిపై దాడి చేశాడు. అతన్ని తన అన్నని సంహరించినట్లే సుదర్శన చక్రంతో శిరస్సు ఖండించాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.